నిరంతరం కురుస్తున్న వర్షాల కారణంగా ఆత్మకూరు బస్టాండ్ దగ్గర హెవీగా వాటర్ చేరిపోయాయి. అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో ఎక్కువగా నీళ్లు చేరిపోయాయి. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కొంతమంది డేర్ చేసి ముందుకు వెళ్తున్న మరికొన్ని వాహనాలు ఇదిగో మనకు కనిపిస్తున్నాయి కదా, మరికొన్ని వాహనాలు అయితే ఈ ఇంజన్లోకి నీళ్లు వెళ్ళి ఆగిపోయాయి. సో అయినా కూడా అత్యవసర పరిస్థితుల్లో కొంతమంది ఇదే నీటిలో ప్రయాణిస్తుంటే మరికొంతమంది మాత్రం అక్కడ టర్న్ తీసుకుని రంగనాయకులపేట గేట్ ఉంది కదా, గేట్ వైపు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా స్లో చేయకుండా ముందుకు వెళ్తే మాత్రం నిరంతరం వెళ్ళిపోతాయి. ఆల్రెడీ ఒక బైకర్ పక్కన మనం చూడొచ్చు. ఆ బైకర్ కూడా బైక్ ఆగిపోవడంతో జొమాటో అతను అనుకుంటా, జొమాటోను స్విగ్గీ అనుకుంటా, స్విగ్గీ అతను అక్కడ ఆగిపోయాడు. అలాగే పక్కనే చూస్తే ఈ అంబులెన్స్ కూడా ఆగిపోయింది. అటువంటి పరిస్థితి అయితే ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉంది. గతంలో కూడా మనము దీని మీద ఒక వీడియో చేయడం జరిగింది, ఇక్కడ నీళ్లు ఆగిపోతున్నాయని. మిగతా ప్రాంతాలు చూస్తే రామలింగాపురం బ్రిడ్జ్ కావచ్చు, అలాగే మాగుంట లేఅవుట్ బ్రిడ్జ్ కావచ్చు, విజయమహల్ గేట్ దగ్గర ఉండేటువంటి బ్రిడ్జ్ కావచ్చు, ఈ మూడు బ్రిడ్జ్లు మాత్రం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎంత వర్షం వచ్చినా కూడా చుక్క నీరు నిలబడకుండా అయితే అధికారులు చర్యలు తీసుకున్నారు. కానీ ఒక్క ఆత్మకూరు బస్టాండ్ దగ్గర మాత్రం ఎందుకనో తెలియదు, అక్కడైతే నీళ్లు ఎక్కువగా చేరిపోయాయి. వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరోవైపు పరిస్థితిని గమనించినటువంటి అక్కడ ఉండేటువంటి ట్రాఫిక్ పోలీసులు కొంతమంది అక్కడికి చేరుకోవడం జరిగింది. వాహనాలను దారి మళ్లిస్తూ ఉండేటువంటి పరిస్థితి అయితే నెలకొంది. మొత్తానికి ఇక్కడ గతంలో కూడా ఫ్లైఓవర్ నిర్మించాలి అనేటువంటి డిమాండ్ వచ్చి మంత్రి నారాయణ అలాగే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ పలుమార్లు ప్రయత్నాలు అయితే చేశారు. ఆ ప్రయత్నాలు సఫలీకృతం కావాల్సినటువంటి అవసరం ఉంది. నెల్లూరుకి ఈ నీడ్ అయితే ఉంది. తూర్పు పడమర ప్రాంతాలు కలపాల్సినటువంటి నీడ్ అయితే ఉంది. ఈ తుఫాను కారణంగా ఆ నీడ్ కావచ్చు, ఆ డిమాండ్ కావచ్చు, నెల్లూరు వాసులు బలంగా వినిపించారని అయితే మనం కోరుతున్నాం.